Hi friends, welcome to Sri Shakti channel. ఇవాళ మనం చూడబోయే వీడియో వచ్చేసి పెన్షన్లకి ఎలా అప్లై చేయాలి అనేది. ఈ వీడియో మనకు సమర్పిస్తున్న వారు ముప్పై ఆరు రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికలతో మూడు రోజుల పాటు కాచి తయారు చేసిన Mom's Miracle hair care oil. కావాల్సిన వారు సంప్రదించగలరు. ఇక వీడియోలోకి వెళ్దాం. వితంతు పెన్షన్కి అప్లై ఎప్పుడు చేయాలి, ఎలా చేసుకోవాలి, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అనేది ఒకసారి చూద్దాం. భర్త చనిపోయిన స్త్రీలు వాళ్ళ భర్తది డెత్ సర్టిఫికెట్ కావాలి, ఆధార్ కార్డు కావాలి, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ కావాలి, క్యాస్ట్ ఇన్కమ్కి అప్లై చేసుకొని ఉండాలి, ఇంటి పన్ను కడతారు కదా అదొకటి కావాలి, కరెంట్ బిల్ కావాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ అని మీ సేవలో ఇస్తారు, అది కావాలన్నమాట. ఎవరైనా చనిపోయిన వాళ్ళవి మూడు రోజుల లోపలైతే సచివాలయంలో వెంటనే ఇస్తారు, నోటరీ అవన్నీ ఏం లేకుండా. లేదంటే రోజులు గడిస్తే నోటరీ చేయించి పంచాయతీ సెక్రటరీ గారి ద్వారా తీసుకోవచ్చు డెత్ సర్టిఫికెట్ అనేది. ఇవన్నీ తీసుకొని రెడీలో ఉంటే రేపు డిసెంబర్లో ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టడానికి అవకాశం ఇస్తారు. అప్లికేషన్ పెట్టుకోవచ్చు ఎవరి సచివాలయంలో వాళ్ళు. జనవరిలో విడుదలవుతాయి అన్నమాట కొత్త పెన్షన్లు. గత రెండు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్లు అనేది రాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దండి.